నడిచినా కూర్చున్నా మోకాళ్ళ నొప్పులు వస్తున్నాయా? ప్రాణా పెయిన్ క్లినిక్ లో అధునాతన చికిత్సతో మోకాళ్ళ నొప్పులు తగ్గించుకోండి.
హాయ్, హలో, నమస్తే, welcome to Manam T V. ప్రస్తుతం అయితే ఆంధ్రప్రదేశ్ వ్యాప్తంగా పెద్ద ఎత్తున సంక్రాంతి పండుగ అయితే జరుగుతుంది. ముఖ్యంగా కోళ్ల పందాలకు సంబంధించి అందరూ కూడా చాలా మంది కోళ్ల పందాలు పార్టిసిపేట్ చేస్తున్నారు. వాళ్ళకి సంబంధించిన కోళ్ళను కూడా పందాల దగ్గరకు వచ్చి పెట్టిన పరిస్థితి మనం చూస్తున్నాం. వీటికి ఇప్పటికే చుట్టూ కూడా ఆ, ఎల్లికల మధ్య ఉంచుతున్నారు, సెక్యూరిటీ కూడా ఉంటున్నారు. చాలా ప్రాంతాల నుంచి వచ్చినటువంటి వాళ్ళు ఏదైతే గిర్రలో దించుతారో, పందానికి వెళ్లే ముందు గిర్రలో దించుతారో ఆ గిర్రలో దించే ముందు సెక్యూరిటీ కూడా ఏర్పాటు చేశారు. వివిధ రకాల కోళ్ళు, దాదాపు పదిహేను నుంచి ఇరవై రకాల కోళ్ళు, వీటన్నిటిని కూడా దాదాపు నాలుగైదు నెలల పాటు వీళ్ళు సాదారు. దాదాపు ఒక్కొక్క కోడి నుంచి యాభై నుంచి అరవై వేల వరకు ఖర్చు అవుతుందని చెప్తున్నారు. జీడిపప్పు కావచ్చు, మిగతా కొన్ని వస్తువులు కావచ్చు, అలాగే వీటికి సంబంధించి శిక్షణ కూడా ఇచ్చామని చెప్తున్నారు. వీటికైతే పూర్తి స్థాయిలో సన్నద్ధం చేశారు. ఒక్కొక్క కోడి కూడా దాదాపు ఎనిమిది నుంచి తొమ్మిది కిలోలు ఉండే విధంగా సా వీటిని సాధడం జరిగింది. వీటికి సంబంధించి ఇప్పటికే కొన్ని ఆ, పందాలకు వెళ్తున్నాయి, కొన్ని టైమింగ్ తగ్గట్టు వీటిని దించుతామని చెప్తున్నారు. ఆంధ్రప్రదేశ్ వ్యాప్తంగా దాదాపు వెయ్యి చోట్ల పందాలు అయితే నడుస్తున్నాయి. పెద్ద ఎత్తున భీమవరం కావచ్చు, జంగారెడ్డిగూడెం కావచ్చు, దెందులూరు కావచ్చు, అలాగే విజయవాడలో కావచ్చు, చాలా ప్రాంతాల్లో కూడా కోట్లాది రూపాయల బెట్టింగ్లు కూడా నడుస్తుంటాయి ఈ కోళ్ళ పందాల్లో. చాలా హైదరాబాద్ కావచ్చు, బెంగళూరు కావచ్చు, చెన్నై కావచ్చు, చాలా ప్రాంతాల్లో సెటిల్ అయిన వాళ్ళంతా కూడా ఈ పందాల కోసం పెద్ద ఎత్తున వస్తుంటారు. ప్రస్తుతం మనం చూసినటువంటి కోళ్ళు కూడా చాలా రోజుల నుంచి కూడా వాళ్ళ క్యాంపులు తయా ఏర్పాటు చేసి వీటన్నిటి కూడా సాధడం జరిగిందని చెప్తున్నారు. వీటి తయారీకి కూడా చాలా ఖర్చు అయిందని చెప్తున్నారు. ప్రస్తుతం అయితే ఈ కోళ్ళు టైమింగ్కి తగ్గట్టుగా ఒక కోడి ఒక టైము, ఇంకో కోడి ఇంకో టైం అన్నట్టుగా వాటికి ఆ, మార్పులను బట్టి కూడా ఇవి కోళ్ళు పందాలు కొట్టినట్టుగా చెప్తున్నారు. ప్రస్తుతం అయితే ఆంధ్రప్రదేశ్లో పెద్ద ఎత్తున సంక్రాంతి శోభ అయితే కనపడుతుంది. పల్లెటూర్లు కావచ్చు, అలాగే పట్టణాల నుంచి వచ్చిన వాళ్ళు కావచ్చు, వాళ్ళ రిలేషన్స్తో కలిసి కోళ్ళ పందాల్లో పార్టిసిపేట్ చేస్తున్న పరిస్థితి మనం చూస్తున్నాం. ప్రస్తుతం అయితే ఆంధ్రప్రదేశ్లో పెద్ద ఎత్తున కోళ్ల పందాల సందడి అయితే నెలకొని ఉంది. మరో రెండు రోజుల పాటు కూడా పెద్ద ఎత్తున పందాలు అయితే జరిగే అవకాశం అయితే కనపడుతుంది. ప్రస్తుతం అయితే ఆంధ్రప్రదేశ్లో పెద్ద ఎత్తున సంక్రాంతి పండుగ సందర్భంగా కోళ్ల పందాలు అయితే నడుస్తున్నాయి. పందెం రాయలు పెద్ద ఎత్తున పందాలు అయితే కాస్తున్నారు. పండగ వాతావరణం అయితే పెద్ద ఎత్తున కనపడుతుంది. గ్రామాల్లో కూడా పందాలు ఎక్కువగా వేస్తున్న పరిస్థితి. ప్రస్తుతం మనం ఉన్నటువంటి ప్రాంతంలో చూడొచ్చు, కోళ్ళన్నీ కూడా రెడీ చేస్తున్నారు. నెక్స్ట్ పందానికి కూడా కోడిని తీసుకెళ్లే విధంగా రెడీ చేస్తున్నారు. ఇక్కడ ఉన్నటువంటి కొంతమంది ఉన్నారు. సార్ చెప్పండి, ఏ ఏ కో- కోళ్ళకు సంబంధించి చాలా రకాలు కనపడుతున్నాయి, ఏ ఏ రకాలు ఉంటాయండి?
అవును, ఇది పచ్చకాకండి, కోడి పచ్చకాకి, మంచి కోడి.
ఆ.
ఈ టైంలో నుంచి పదింటి కాడ నుంచి ఈ టైం దాకా వేస్తారండి. ఎప్పుడైనా ఈ కోడి నెంబర్ వన్ అండి. ఈ టైం పందానికి పందానికి ఈ మామూలుగా జీడిపప్పు అని, గుడ్డు అని, సోళ్ళు అని
అంటే మొత్తం కోళ్ళు ఎన్ని రకాలు ఉంటాయండి?
ఉంటాయి. కోడి డేగలు ఉంటాయి, కోడి కాకులు ఉంటాయి, పచ్చకాకులు ఉంటాయి, కోడి నవ్వులు ఉంటాయి, పండు డేగలు ఉంటాయి, రసంగులు ఉంటాయి, కోడి పచ్చకాకులు ఉంటాయి, అన్ని రకాలు ఉంటాయండి.
ఆ.
నవిళ్ళు ఉంటాయి, సీతువాలు ఉంటాయి.
ఆ. అంటే ఈ టైంలో ఈ కోడి కొడుతుందని ఏమైనా తెలుస్తుందండి?
ఈ టైంలో ఖచ్చితంగా కాకులు ఎక్కువ పడతాయండి, కంపల్సరిగా.
కాకులు.
కాకి డేగలు అంటే అది ఆ రంగులు పడతాయండి ఎక్కువ, అది ఆ రంగులు ఎక్కువ పడతాయండి, ఆ రంగులు ఎక్కువ.
ఓకే ఓకే.
ఈ ఈ రంగు కూడా ఎప్పుడైనా పడుతుందండి.
ఆ.
ఈ ఈ టైం కానీ పొద్దున్న కానీ మధ్యాహ్నం ఎప్పుడైనా ఈ రంగు పడుతుందండి.
ఇది
సంక్రాంతి సందర్భంగా వీటిని చిన్నపిల్లల జాది పందానికి తీసుకురావడం ఎట్లా అనిపిస్తుంది?
బాగా మంచి బాగా గట్టి మేపుతారండి. మేపి దాన్ని మేపిని బట్టి తిండిని బట్టి అన్ని మేతలు పెట్టి బాగా సరదా మేపితే నెలకు అవుద్దండి.
ఎంత ఉంటుందండి ఖర్చు? నెలకి ఎంత అవుతుంది మామూలుగా?
దాన్ని కోడిని బట్టి అవుద్దండి. మరి దొడ్డిని బట్టి ఉంటుంది. ఒకసారి పెద్దగా దొడ్లు వేస్తారు కదా, దొడ్డిని బట్టి రోజు రోజుకి వచ్చేళ్ళకి పదివేలు పదిహేను వేలు రూపాయలు ఖర్చు అవుద్ది. పది కోళ్ళు పదిహేను కోళ్ళు ఉంటాయి.
ఇప్పుడు ఈ కోడి తయారు కావాలంటే ఇంత స్థాయిలో, ఇంత సైజులో
ఈ సైడ్లో కావాలంటే అవుద్దండి. ఎప్పుడు చిన్నపిల్లకాని మీద పదివేలు పైన అవుద్దండి ఖర్చు, గట్టిగా ఖర్చు అవుద్దండి.
ఒకవేళ పందెం కొడితే ఎంత వస్తుందండి?
పన్నెండు కొడితే యాభై వేలకి వేయచ్చు, లక్షకి వేయచ్చండి. కొడితే ఏముంది, లక్ష లక్ష వస్తాయి వస్తాయి యాభై వేలు పడితే మేము ఇక్కడ పోతున్నూరు నుంచి, చింతలపూడి మండలం పోతున్నూరు అండి.
మీరు ఎక్కడి నుంచి వచ్చారు బాబు? మీరు ఎక్కడి నుంచి వచ్చారు? పందాలు బాగా ఆడుతున్నారా?
ఏజండి మాకు పడుతుందండి ఒకటి.
మీరు పెంచుకున్న కూడా?
మేము మంచిగా పడుతుందండి మాది.
మరి వీటికి ప్రాక్టీస్ ఎట్లా చేపిస్తారు పందాలకి?
ట్యాక్సీ అంటే మామూలుగా చూపిస్తాను, ఉదయం కబురు వేసుకుంటారు పొద్దున్నే. పొద్దున్నే కోళ్ళు కోళ్ళు కబురు వేసుకుంటారు, ఎంచుకుంటారు. అప్పుడు ఏది బాగా పడడం, ఏది బాగా పడడం బాగా పడడం అది పక్కన పెడతారు, బాగా బాగా తక్కువ పడడం పక్కన పెడతారు. ముందు వాటిని నేర్చుకుంటారు అన్నమాట. అది
కోళ్ళ పందాలకి ఎన్ని సంవత్సరాలు చూస్తున్నారు?
మేము చాలా సంవత్సరాలు, మాకు అరవై సంవత్సరాలు చిన్న మాకు వచ్చేసిన కానీ వస్తున్నాం, కోడి మాకు చూస్తున్నాం,
కోళ్ళ పందాలు లేకపోతే బోరు కొట్టిద్దాం మీకు.
బాగుంటుంది. మరి ఈ మూడు రోజులు కానీ సంక్రాంతి పండుగ అంటే బాగా అందరికీ పండుగ సంక్రాంతి పండుగ.
చుట్టాలు అందరూ వస్తారా పందాలకి?
అందరూ వస్తారు, అందరూ వస్తారండి. అందరూ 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 బంధువులు అందరూ వస్తారు.
అల్లుళ్ళు కూతుళ్ళు అందరూ.
ఇది సంక్రాంతి పండుగ, మహాసంక్రాంతి అంటే అందరూ వస్తారు. ఇదే మళ్ళీ ఐదు సంవత్సరం ఒకసారి పన్నెండు నెలలకు ఒక పండుగ అవునండి.
ఓకే. అంటే ఇప్పుడు ఒక కోడి పందెం కొడితే ఆ కోడి వైపు ఎంతమంది కాస్తుంటారు? అంటే
అప్పుడు మనం కట్టి మనం కట్టేది యాభై వేలు కడుతున్నాం, బయట కాసే వాళ్ళు లక్షలు కడతారు. ఆ కోడి మీద లక్షలు ఉంటాయి ఒకసారి. అవునండి.
ఇప్పుడు కోడిని పందెంలో దించేటప్పుడు కత్తులు కడతారు కదా, ఆ కత్తులు ఎక్కడ తెప్పిస్తారు?
వాళ్ళు మా సాన పెట్టుకుని తెచ్చుకుంటారు, చేయించుకొని చేయించుకొని పండగ వచ్చినా ముందే తెచ్చుకుంటారు. తెచ్చుకొని ఆ ఇద్దరు జోడిగా తెచ్చుకుంటారు, ఎవడెవడే కాదు, పొదలే తీసుకొని వేస్తారు. ఇద్దరికి సమాన కత్తులు లేదా ఒకే విధంగా.
అంటే రెండు ఒకే విధంగా ఉంటాయి కత్తులు.
ఇక దమ్ము దమ్ము కోళ్ళు పెట్టి చూసుకోవటమే, ఏది మెరుగైతే అది
కోళ్ళలో మొత్తం ఒక పదిహేను రకాలు ఉంటాయి ఆ పందెం కోళ్ళు.
ఉన్నాయండి. పదిహేను రకాలు తెచ్చే ఉంటాయండి, ఇంకా అన్ని రకాలు ఉంటాయి. అది
అంటే వీటిని సీడ్ ఎక్కడ తెచ్చుకుంటారా, ఇక్కడ లోకల్?
సీడ్ కూడా తెచ్చుకుంటారండి.
మనం చూడొచ్చు కోళ్ళకు సంబంధించి కోడి బరువు అలాగే ఈ టైమును బట్టి కూడా కోడి పందాలు కొడుతుంది అని చెప్తున్నారు. అలాగే కొన్ని కోళ్ళు అయితే ఏ టైంలో కొడితే మరికొన్ని కోళ్ళు అయితే కొన్ని టైంలోనే కొడతాయని చెప్తున్నారు. ప్రస్తుతం ఒక కోడి కూడా ఉంది ఇక్కడ. ఈ కోడి పేరు ఏందన్న?
ఇది అబ్రాస్ అన్న.
ఎన్ని రోజులు సాధినావు దీన్ని?
దీన్ని నేను దగ్గర నుంచి సంవత్సరం పైన చదివా అన్న.
ఏ ఊరు మీద, ఎక్కడి నుంచి వచ్చినావు?
మా సత్తుపల్లి అన్న.
ఓకే, తెలంగాణలో కూడా కోళ్ళు సాస్తారు.
సత్యం అన్న. మనం చేసేది వస్తే మన సంక్రాంతి అంటే ఇక మన కోడి పందాలే.
ఇప్పుడు ఈ టైంలో ఈ కోడి కొట్టిద్దని ఉంటది కదా, కొంతమంది చెప్తున్నారు, ఇది ఎట్లా ఉంటుందా నిజంగా అట్లా?
ఉంటాయి అన్న, రంగులు ఉంటాయి, దాన్ని బట్టే ఉంటది. రంగులు ఉంటాయి ఉంటాయి ఉంటాయి.
ఇప్పుడు మీ బ్యాచ్ ఎంతమంది వస్తుంటారు ఈ పందానికి?
పందానికంటే ఇక మన అనుకున్న వాళ్ళు, నమ్ముకున్న వాళ్ళు అందరూ మన మీద ఉంటారు. అట్లా.
మరి ఇది మూడు నెలలు నాలుగు నెలలు ఎన్ని రోజులు చదివినాం?
ఇదా సంవత్సరంన్నర అన్న, సంవత్సరంన్నర. ఇంట్లో కోడి ఇది, మన మా కోడి.
పందాలు ఏమైనా కొట్టిందా ఇంతకుముందు వేసినావు?
లేదన్న, ఫస్ట్ టైం వేస్తాను అన్న.
First time.
First time.
ఎట్లుంటుంది సంక్రాంతి సీజన్ ఇక్కడికి వస్తే మీరు జరుపుకోవటం?
బాగుంటుంది అన్న, మంచిగా ఉంటుంది. ఇక్కడ రాగాపురం మంచిగా ఉంటుంది.
మరి మీ పేరెంట్స్ ఒప్పుకున్నారా ఇక్కడికి వస్తా అంటే?
పేరెంట్స్ అంటే ఇక అందరూ చేసేది సంక్రాంతి అంటే ఇక kodi pandalu, ఇక అన్ని హిందువులు అన్నీ ఉంటాయి కదా.
Thank you.